అయితే మన దగ్గర వచ్చేసి కంప్యూటరైజ్డ్ embroidery machines అనేవి అవైలబుల్గా ఉంటుంది. ఇప్పుడు మార్కెట్లో రన్నింగ్గా ఉన్నది ఏంటంటే twenty by thirty two model అండి. చదువు రాని వాళ్ళైనా సరే లేదా మొబైల్స్ కూడా వాడని కస్టమర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళైనా ఈ machine అనేది యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ఉంటుంది. మేము ట్రైనింగ్ అంతా మేమే ఇస్తాము. ఎంత టేబుల్ మీద ఉన్నా సరే మనము పెట్టేసుకుని అయినా సరే వాడుకోవచ్చు. ఇది సీక్వెన్స్ ఉంది, అలాగే కార్డింగ్ డివైస్ కూడా ఉంది. రెగ్యులర్ బీడ్ అండ్ పైపింగ్ కాకుండా మీరు పళ్ళు కూడా పెట్టుకోవచ్చు అండి. ఇందులో embroidery machines థ్రెడ్స్ ఏదైతే ఉన్నాయో ఇవి ప్రతి ఒక్కటి మన దగ్గరనే అవైలబుల్ ఉంటుంది. మా దగ్గర డిజైనింగ్ యాప్ కూడా ఉంది. machine తీసుకోక ముందే ట్రైనింగ్ తీసుకుందామని అనుకుంటున్నామంటే ట్రైనింగ్ అయినా సరే అవైలబుల్ ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు మనం ట్రైనింగ్.
హలో అందరికీ, welcome back to Mom and Shanvi Vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని అనుకుంటున్నాను. ఈ రోజు అయితే చాలా యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీరు హౌస్ వైఫా? ఇంట్లోనే ఉండి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? చాలా తక్కువ బడ్జెట్లో ఎక్కువ రిటర్న్స్ వచ్చేలాగా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే, ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఈ రోజు ఈ వీడియోలో కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి క్లియర్గా చూపించబోతున్నాను. ఈ మెషిన్స్లో అసలు ఎలాంటి మిషన్స్ ఉంటాయి, ఎన్ని రకాలు ఉంటాయి, వీటితో ఏ ఏ వర్క్స్ చేసుకోవచ్చు, ఈ మిషన్స్ మీద మగ్గం వర్కులు కూడా చేసుకోవచ్చా, అలాగే ఎంత టైం పడుతుంది, ఎన్ని బ్లౌజెస్ డిజైన్ చేసుకోవచ్చు, అసలు వీటి కాస్ట్ ఎంత ఉంటుంది, ఈ మిషన్స్ ని ఆపరేటింగ్ చేయడం ఎలా, అయ్యో నేను ఎక్కువగా చదువుకోలేదు, మొబైల్ యూజ్ చేయడం కూడా రాదు అనుకునే వాళ్ళకి ఈ మిషన్స్ ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. ఇంట్లోనే ఉండి బిజినెస్ చేయాలనుకున్నా లేదంటే బొటిక్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకైనా ఇది చాలా యూస్ఫుల్.
ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూడండి. ఈ డీటెయిల్స్ అన్ని తెలుసుకోవడానికి ఈ రోజు అయితే మనము యూఎంఈ ఎంబ్రాయిడరీకి అయితే వచ్చేసాము. ఈ షాప్ లొకేషన్ వచ్చేసి secunderabadలో ఉంది. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ చెప్పడానికి మనతో పాటు భరత్ గారు ఉన్నారు. వీటి గురించి పూర్తి డీటెయిల్స్ ఇప్పుడు మనం తెలుసుకుందాం.
హాయ్ అండి, welcome to Mom and Shanvi Vlogs.
Hello hello thank you.
ఈరోజు మాకు ఇక్కడ ఏ మిషన్స్ అవైలబుల్గా ఉన్నాయి, వాటి ప్రైజెస్ ఎంత, వాటి మీద ఎలాంటి వర్క్స్ చేసుకోవచ్చు, ఇవన్నీ మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Yes madam, చేస్తాను. అయితే ఒక్కసారి ఏంటంటే వీడియో స్టార్ట్ చేసే ముందు మా ఆఫీస్ అడ్రస్ ఒకసారి నేను చెప్తాను. ఇది secunderabadలో Park Lane Panchaseela Towers ground ఫ్లోర్లో మన ఆఫీస్ ఉంటుందండి. అయితే మన దగ్గర వచ్చేసి కంప్యూటరైజ్డ్ embroidery machines అనేవి అవైలబుల్గా ఉంటుంది. లైక్ హౌస్ వైఫ్స్ ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో, మేము కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్న కస్టమర్స్కి ఏంటంటే మన దగ్గర బేసిక్ మోడల్ నుండి టాప్ ఎండ్ మోడల్ వరకు ఉంటుంది. బేసిక్ మోడల్ ఉన్నా సరే అందులో ప్రతి ఒక్క వర్క్ మనం చేసుకునేటట్లే మన దగ్గర ఉంటాయండి. లైక్ ఓన్లీ థ్రెడ్ వర్కే కాకుండా జరీ వర్క్ కూడా చేసుకోవచ్చు. అదే కాకుండా ఇప్పుడు చాలా మంది కస్టమర్స్ ఏంటంటే మగ్గం వర్క్ చేసుకునే embroidery machines గురించి ఎంక్వైరీస్ వస్తున్నాయండి. అలాంటి డివైజెస్ ఉన్న మషిన్స్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ మన కంపెనీ కాకుండా మీరు బయట వేరే కంపెనీ అయినా సరే వాడుతున్నారన్నా కూడా అలాంటి మషిన్స్కైనా మేము డివైజెస్ అనేది అటాచ్మెంట్ చేసిస్తాము. అయితే ఒకసారి ఏంటంటే ఈ వీడియోలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఏదైతే మన దగ్గర మెషిన్స్ ఉన్నాయో ఒకసారి అవి చూద్దాము. దాంతో పాటు దానికి సంబంధించిన మెటీరియల్ డిజైన్స్ అవన్నీ కూడా మనం ఒకసారి చూద్దాము, పదండి. ఇది వచ్చేసి యూమిలో బేసిక్ మోడల్ ఉంటుంది. ఈ బేసిక్ మోడల్లో fourteen point four inches by eight inches frame size వస్తుందండి. ఇలా ఎయిట్ ఎయిట్ ఇంచెస్ వస్తుంది, ఇలా ఫోర్టీన్ పాయింట్ ఫోర్ ఇంచెస్ వరకు వస్తుంది. అయితే ఈ ఫ్రంట్ పార్ట్ కానివ్వండి, ఇలా బ్యాక్ ఉన్నప్పుడు ఏంటంటే బ్యాక్ టూ టైమ్స్లో మనకు ఒక హాఫ్ అయిపోయిన తర్వాత ఇంకొక హాఫ్ అనేది మనము ఇందులో జాయింట్ చేసుకోవచ్చు. అలాగే టూ హ్యాండ్స్ టూ టైమ్స్లో అయిపోతుంది. కంప్లీట్గా ఫైవ్ టైమ్స్లో మనకు బ్లౌజ్ అంతా అయిపోతుందండి. అండ్ యూమీలో వచ్చేసి మనకు టెన్ ఇంచెస్ది టచ్ స్క్రీన్ వస్తుందండి. టెన్ ఇంచెస్ టచ్ స్క్రీన్లో మనకు ఏ డిజైన్ కావాలన్నా ఆ డిజైన్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అలాగే డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెకండ్ పేజ్లో వచ్చాక ఆ డిజైన్ సైజ్ ఏది కావాలి, ఎంత కావాలి మనకు, రొటేషన్ ఏమైనా కావాలా లేదంటే సైజెస్ ఏమైనా పెంచుకోవడం తగ్గించుకోవడం ఉందా అని చూసుకున్న తర్వాత మళ్ళీ దాని కలర్ కాంబినేషన్ మనకి ఏ కలర్ కావాలో కలర్ కాంబినేషన్ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చి మనం డిజైన్ అనేది ఏరియా చూసుకొని మనం డిజైన్ స్టార్ట్ చేసుకోవచ్చు. అంటే అయితే ఇది fourteen point four inch by eight inches ఏదైతే ఫ్రేమ్ ఉందో దీంతో పాటు మనకు ఎయిట్ నీడిల్స్ మిషన్ అండి. ఇది ఎయిట్ నీడిల్స్లో మనం ఎలాంటి థ్రెడ్ అయినా సరే మనం వాడుకోవచ్చు. అలాగే దాంతోపాటు నార్మల్ థ్రెడ్డే కాకుండా ఈ జరీ కూడా మనం వాడుకోవచ్చు అండి.
అంటే మల్టీ థ్రెడ్డింగ్.
మల్టీ థ్రెడ్డింగ్ అంటే మల్టీ థ్రెడ్డింగ్ వేరే ఉంటుందండి, అది కూడా మనం వాడుకోవచ్చు. నార్మల్ థ్రెడ్ వచ్చేసి సిల్క్ థ్రెడ్ ఉంటుంది, అలాగే జరీ కూడా మనము ఇవి రెండు వాడుకోవచ్చు మన మెషిన్లో. అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఈ రెండు జరీస్తో పాటు కాకుండా ఇప్పుడు నార్మల్గా మనం machine ఏదైతే వాడుతున్నామో కస్టమర్స్ అంటారు ఇప్పుడు బిజినెస్ ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే ఓన్లీ పది గంటలే పన్నెండు గంటలే మనం machine వాడుకోవాలనేది లేదు. మన దగ్గర యూమి ఏదైతే ఉందో ప్రతి ఒక్క మోడల్ మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా సరే వాడుకోవచ్చు అండి. అండ్ దీంతో పాటు ఏంటంటే మేము టూ ఇయర్స్ గ్యారంటీ ఇస్తున్నాం. మీరు ఏ machine తీసుకున్నా బేసిక్ మోడల్ నుండి టాప్ ఎండ్ మోడల్ వరకు మీరు ఏ మోడల్ యూమి బ్రాండ్లో తీసుకున్నా టూ ఇయర్స్ వరకు టాప్ టు బాటమ్ వరకు మేము గ్యారంటీ ఇస్తున్నాం. ఏ పార్ట్ పోయినా పార్ట్ రిప్లేస్మెంట్ అయిపోతుంది. అలాగే టూ ఇయర్స్ తర్వాత కూడా మన దగ్గర ఏఎంసీ అనేది కూడా ఉంటుందండి.
Okay.
And ఈ machine కాస్ట్ వచ్చేసి మనకు టూ పాయింట్ ఫోర్ ల్యాక్స్ పడుతుంది. దీంట్లో ఇది బేసిక్ మోడల్ అండి.
Starting price. Okay, basic.
ఇది ఇంట్లో పెట్టుకోనైనా సరే మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు.
Okay,
table top model ఉంటుంది. నార్మల్గా ఇంత టేబుల్ మీద ఉన్నా సరే మనము పెట్టేసుకునైనా సరే వాడుకోవచ్చు. అంటే హౌస్ వైఫ్స్కి ఎక్కువ యూజ్ అవుతుందండి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేద్దామని అనుకున్న వాళ్ళకి.
use.
అలాగే
ఇది టోటల్గా ఎంత టైం పడుతుందండి కంప్లీట్ అవ్వడానికి ఒక్కొక్క బ్లౌజ్?
డైలీ మనం టూ బ్లౌజెస్ చేసుకోవచ్చు మేడం. ఒక పన్నెండు గంటలు మనం కేటాయిస్తున్నామంటే టూ బ్లౌజెస్ చేసుకోవచ్చు.
టూ బ్లౌజెస్ అంటే ఒక్కొక్కటి four five hours పడుతుంది.
Four to five hours పడుతుంది. సిక్స్ అవర్స్ అనుకున్నా కూడా మనం ఒక వన్ అవర్ గ్యాప్ ఇచ్చిన డిజైన్ని బట్టి మనకు ఉంటుంది.
ఓకే, సిక్స్ అవర్స్ డిజైన్ బట్టి. Okay
సింపుల్ డిజైన్ ఉందనుకోండి, త్రీ డిజైన్స్ కూడా వేసే కస్టమర్స్ ఉన్నారు. కొద్దిగా ఎక్కువ టైం అయినా సరే మూడు బ్లౌజులు చేస్తారు.
okay okay
లేదు అంటే నార్మల్గా రెగ్యులర్గా మేము చెప్పేది మాత్రం రెండు అంటాము. కొద్దిగా హెవీ హెవీగా ఉందనుకోండి, ఆల్ ఓవర్ నెక్ ఉంది అంటే దాని తగ్గట్టు బడ్జెట్ కూడా వస్తుంది.
yes,
అలాంటప్పుడు ఏంటంటే ఒక బ్లౌజ్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది. అండ్ సెకండ్ మోడల్ వచ్చేసి మనకి ఇది twelve by sixteen frame size అండి. ఇందులో చూడండి కంప్లీట్గా మనకు బ్యాక్ నెక్ అనేది ఒకేసారి దీంట్లో ఫ్రేమ్లో వచ్చేసింది.
okay
అయితే back front two hands two times మొత్తం ఫోర్ టైమ్స్లో మనకు బ్లౌజ్ అనేది అయిపోతుంది. ఇది వచ్చేసి మనకు ట్వెల్వ్ నీడిల్స్ ఉంటుందండి. ఇక్కడ ఈ మోడల్ నుండి మనకు ట్వెల్వ్ నీడిల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది విత్ స్టాండ్తో పాటు, ఇది machine విత్ స్టాండ్తో పాటు వస్తుంది. సేమ్ స్క్రీన్ ఉంటుంది, టెన్ ఇంచెస్ టచ్ స్క్రీన్ ఉంటుంది ప్రతి ఒక్క మోడల్కి.
okay
three point four lakhs. అలాగే ఇప్పుడు మార్కెట్లో రన్నింగ్గా ఉన్నది ఏంటంటే twenty by thirty two model అండి. చాలా మంది ఆల్రెడీ బుటిక్స్ రన్ చేస్తున్నారు లేదా embroidery మెషిన్ రన్ చేస్తున్నారు. మార్కెట్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే direct twenty by thirty two మోడల్కి వెళ్ళిపోతున్నారు. అయితే ఈ ట్వంటీ బై థర్టీ టూలో ఇక్కడ చూస్తున్నట్లు బ్యాక్ Front ఒకేసారి చేసుకోవచ్చు.
at a time. Okay, two two hands కూడా at a time, at a time.
ఈ టూ hands అనేది ఒకసారి చేసుకోవచ్చు. టూ టైమ్స్లో మనకు కంప్లీట్గా బ్లౌజ్ అనేది అయిపోతుంది.
Okay
ఇది విత్ ట్వెల్వ్ నీడిల్స్తో పాటే వస్తుంది. అండ్ దీంతో పాటు ఏంటంటే ఇక్కడ డివైజెస్ అనేది కూడా అటాచ్మెంట్ చేసింది ఉందండి. ఓన్లీ కస్టమర్స్కి ఏంటంటే machine ప్రైస్ వచ్చేసి four lakhs twenty five thousand ఉంటుంది. ఈ ఫోర్ ల్యాక్స్ ట్వంటీ ఫైవ్ థౌసండ్లో మనకు ప్రజెంట్ ఏంటంటే కంపెనీ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తుంది.
okay
company ten percent discount తీసేసిన తర్వాత మనకు three lakhs eighty two thousand five hundred వరకు ఓన్లీ machine కాస్ట్ పడుతుందండి, డివైస్ కాస్ట్ సపరేట్.
okay
ఇందులో చూడండి డివైజెస్లో కూడా త్రీ డివైజెస్ ఉన్నాయి. బీట్స్ ఉంది, సీక్వెన్స్ ఉంది, అలాగే కార్డింగ్ డివైస్ కూడా ఉంది.
okay
ఈ త్రీ డివైజెస్ అనేది మనం అటాచ్ చేసుకోవచ్చు. ఓన్లీ కస్టమర్కి ఏంటంటే బీట్సే కావాలా లేదా సీక్వెన్సే కావాలనుకున్నారు, కార్డింగే కావాలనుకుంటున్నారు, అలాంటప్పుడైనా సరే ఈ మూడిట్లో ఏదైనా ఒకటైనా రెండైనా మూడైనా తీసుకోవచ్చు కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు. లేదు ఫస్ట్ machine తీసుకున్న తర్వాత కూడా ప్లాన్ చేద్దామని అనుకున్న వాళ్ళు అలాగైనా సరే ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు రెగ్యులర్ బీట్స్ ఉన్నాయండి. ఇది ఇది రెగ్యులర్ బీట్ డివైస్, ఇది రెగ్యులర్ బీడ్ వాడుకోవచ్చు. అలాగే కస్టమర్ ఏంటంటే ఇది ఓన్లీ ఒక బీడ్ కాకుండా ఇక్కడ సీక్వెన్స్ కూడా చూస్తే డబుల్ సీక్వెన్స్ ఉంటుంది, కార్డింగ్ ఉంటుంది. ఓన్లీ బీడ్ ఏంటంటే ఇక్కడ సింగిల్ బీడ్ కాకుండా డబుల్ బీడ్ కూడా వచ్చింది ఇప్పుడు మార్కెట్లో. ఇలా ఇక్కడ చూస్తున్నారు కదా, డబుల్ బీడ్ అండి.
two colours.
ఇంతకుముందు చూసింది మనము రెగ్యులర్ బీడ్స్, ఇది పైపింగ్ బీడ్ అండి. ఇది పైప్ ఉంటుంది.
ఇక్కడ ఉంది వర్క్. సో ఇలా టూ కలర్స్ ఉన్నాయి.
అండ్ ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా,
ఇలా టూ కలర్స్.
ఇది regular bead. And regular bead and piping కాకుండా మీరు పర్ల్ కూడా పెట్టుకోవచ్చు అండి ఇందులో.
ఓకే.
ఒకవేళ ఆప్షనల్గా మనం ఏంటంటే అవి రెండిట్లో ఏదైనా ఒకటి తీసేసైనా ఇది పెట్టుకోవాలనుకున్నాం, పర్ల్ అయినా సరే మనం ఈ మెషిన్లో అటాచ్ చేసుకోవచ్చు.
సో ఇలా మగ్గం వర్క్ లాగా వచ్చేస్తుంది మనకి.
కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు మగ్గం వర్క్ లాగా లుక్ వస్తుందండి. అండ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది డబుల్ సీక్వెన్స్ అండి. ఇది five mm and three mm sequence ఉంటుంది. ఇవి రెండు సీక్వెన్స్ వస్తుంది. అలాగే కార్డింగ్ థ్రెడ్ ఉంటుంది. ఇది కార్డింగ్ అయినా సరే మనం ఈ మెషిన్లో వాడుకోవచ్చు. ఇది కంప్లీట్గా త్రీ డివైజెస్తో పాటు ఉంది. ఇది twenty by thirty two model. Twenty by thirty two only machine ప్రైస్లో మనకు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. వితౌట్ డివైజెస్ కావాలనుకుంటే వితౌట్ డివైస్ తీసుకోవచ్చు. విత్ డివైస్ కావాలన్నా వాళ్ళ రిక్వైర్మెంట్ ఎలా ఉందో కస్టమర్ చూసుకొని ఇక్కడ డివైజెస్ ప్లాన్ చేసుకోవచ్చు అని డివైస్ తీసుకోవడం. అలాగే ఈ మోడలే కాకుండా మన దగ్గర twenty by forty eight model కూడా ఉంటుంది. ఇది twenty thirty two frame size అండి. Twenty by forty eight model వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ల్యాక్స్ ఉంటుంది. అందులో టూ ఫ్రేమ్స్ వస్తాయి. ట్వంటీ బై థర్టీ టూ ఈ ఫ్రేమ్ వస్తుంది, అలాగే ఇంకొంచెం పెద్దగా ఉంటుంది twenty by forty eight.
At a time full blouse మొత్తం టూ టైమ్స్ చేసుకో.
custom దాంట్లో అయినా సరే టూ టైమ్స్ చేసుకోవాల్సిందే. క్లాత్ అంత పెద్దది ఉంది అంటే మొత్తం బ్లౌజ్ అయిపోతుంది. కస్టమర్స్ ఏంటంటే వన్ మీటర్ క్లాత్ ఇస్తారు కాబట్టి ఇది బెస్ట్ ఉంటుందండి.
Okay okay
ఇది ఏదైతే twenty by thirty two frame ఉందో ఇది కాంపాక్టబుల్ ఉంటుంది. కస్టమర్స్కి ఏంటంటే రెగ్యులర్గా యూజ్ చేసేది ఇదే అండి, ఈ ఫ్రేమే యూజ్ చేస్తారు.
ఓకే
దీని నుంచే మనం డివైజెస్ అనేది కూడా అటాచ్ చేసుకోవచ్చు.
okay
and అలాగే మన దగ్గర డబల్ హెడ్ మిషన్ కూడా ఉంది. ఇది సిక్స్ ల్యాక్స్ పడుతుంది. కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు ఏంటంటే మనం ఫ్రేమ్ సైజ్ ఏదైతే ఉంటుందో అది మనం కస్టమర్ Requirement బట్టి తెప్పియవచ్చు, మనం కస్టమైజేషన్ చేయొచ్చు.
అది పెద్ద frame.
ఇది టూ హెడ్స్తో పాటు సేమ్ ట్వెల్వ్ ట్వెల్వ్ నీడిల్స్ ఉంటుంది. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి ఏంటంటే పెద్ద ఫ్రేమ్ సైజ్ ఉంది.
Okay
కస్టమర్ రిక్వైర్మెంట్ తగ్గట్టు మనం చిన్న ఫ్రేమ్ అయినా సరే చేసి ఇవ్వచ్చు. అంటే దీంట్లో ఏంటంటే మనం టూ హ్యాండ్స్ అనేవి ఒక్కసారి చేసుకోవచ్చు అండి.
okay
and అలాగే ఇప్పుడు ఓన్లీ మన దగ్గర మషినే కాకుండా దీనికి సంబంధించిన ఇప్పుడు ఏదైతే మనం డివైజెస్ చూపించామో అలాగే embroidery machines థ్రెడ్స్ ఏదైతే ఉన్నాయో ఇవి ప్రతి ఒక్కటి మన దగ్గరనే అవైలబుల్ ఉంటుంది.
okay
అయితే ఈ వీడియోలో ఏంటంటే ఆ మెటీరియల్ది కూడా ఒకసారి మనం చూద్దాం, కస్టమర్స్కి idea ఉంటుంది.
okay
లోకల్ అయినా నాన్ లోకల్ సరే అయినా సరే కస్టమర్స్ ఇక్కడికి వచ్చినా లేదా మేము దూరం నుండి రావాల్సి వస్తుంది, మాకు డైరెక్ట్ కొరియర్ చేయమన్నా కూడా మేము కొరియర్ అనేది చేస్తాము.
Materials కూడా.
మెటీరియల్ ప్రతి ఒక్కటి మన దగ్గర నుంచి కొరియర్ అవుతుంది. అండ్ అలాగే కస్టమర్స్ ఏంటంటే ఓన్లీ machine చూడడానికి హైదరాబాద్ హెడ్ ఆఫీస్కే రావాల్సినది అవసరం లేదు. మీకు తెలంగాణ కానివ్వండి, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, కేరళ, ఆంధ్ర ఈ ప్లేసెస్లో ఏంటంటే మన బ్రాంచెస్ అనేవి కూడా ఉన్నాయి. డిస్క్రిప్షన్లో ఉన్న మన నంబర్ కాంటాక్ట్ చేస్తే అక్కడ నియర్ బై బ్రాంచ్కి మేము ఈ నంబర్ ఫార్వర్డ్ చేస్తాము. వాళ్ళు అక్కడ నుండి ఫోన్ చేసి మీకు machine గురించి కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలాగే మీరు అక్కడ బ్రాంచ్కి విజిట్ అయిన తర్వాత అయినా సరే machine డైరెక్ట్ చూసుకోవచ్చు. చూసుకున్నాక కొంతమంది కస్టమర్స్కి ఏంటంటే మేము machine తీసుకోక ముందే ట్రైనింగ్ తీసుకుందామని అనుకుంటున్నామంటే ట్రైనింగ్ అయినా సరే అవైలబుల్ ఉంటుంది కాబట్టి తీసుకోవచ్చు మనం ట్రైనింగ్. అండ్ అలాగే దీనికి సంబంధించిన డిజైన్స్ కూడా మన దగ్గరనే ఉంటాయండి. ఏ డిజైన్స్ కావాలన్నా మన దగ్గర డిజైనర్ ఉంటారు. మీరు కాంటాక్ట్ చేసి అయినా సరే డిజైన్స్ పర్చేజ్ చేసుకోవచ్చు.
డిజైన్స్ పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ అలాగే అది కాకుండా మా దగ్గర డిజైనింగ్ యాప్ కూడా ఉందండి.
యాప్.
డిజైన్ యాప్ ఉంది. కస్టమర్స్ ఏంటంటే కొత్త డిజైన్స్ ఏది ఉన్నా కూడా అందులోనే మేము అప్లోడ్ చేస్తాము. మీకు నచ్చిన డిజైన్ ఏంటంటే మీరు అందులో నుంచి అయినా సరే పర్చేజ్ చేసుకోవచ్చు.
పర్చేస్ చేసుకోవచ్చు.
అండ్ ఒక్కసారి ఏంటంటే మెటీరియల్ ఎలా ఉంటుంది ఏందనేది మనం చూద్దాం కస్టమర్స్కి.
ఓకే,
అండ్ ఏదైనా డౌట్ ఉన్నా మీరు కింద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మీ మిషన్ గురించి ప్రతి ఒక్కటి డీటెయిల్స్ చెప్తాము.
కాంటాక్ట్ చేస్తే detail.
అలాగే కస్టమర్స్కి ఏంటంటే ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుందండి, EMI option కూడా ఉంటుంది, local అయినా నాన్ లోకల్ అయినా సరే.
Okay, E M I option. Okay
దానికోసమైనా మేము మా కాంటాక్ట్ చేస్తే వాళ్ళ సిబిల్ని బట్టి వాళ్ళకి ఎంతవరకు అప్రూవల్ వస్తుంది, ఎంతవరకు ఎలిజిబుల్ ఉన్నారు, ఈఎంఐ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కటి మేము ఇన్ డీటెయిల్గా కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
okay ఓకే సో చూసారు కదా, ప్రతి మిషన్ గురించి భరత్ గారు మనకి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో ప్రతి దానికి ఎలాంటి ప్రైస్ డీటెయిల్స్ కావాలన్నా, అలాగే మీరు ఎలాంటి మిషన్ పర్చేస్ చేయాలనుకున్నా, ఇంట్లోనే ఉండి చిన్న బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్నా చక్కగా మీరు ఇక్కడ కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్ని మీరు కాంటాక్ట్ చేస్తే ప్రతి డీటెయిల్ వాళ్ళు మీకు చెప్తారు. అలాగే ట్రైనింగ్ కూడా వాళ్ళే ఇస్తానని చెప్తున్నారు. సో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేకుండా ఇలాంటి బిజినెస్ ఇంట్లోనే ఉండి చక్కగా స్టార్ట్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ మనకి ఎంబ్రాయిడరీకి కావాల్సిన అన్ని రకాల థ్రెడ్స్, జెరీస్ ఇవన్నీ వీళ్ళ దగ్గర ఎప్పుడు ఫుల్ స్టాక్ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎన్ని కావాలన్నా ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే మీరు ఆన్లైన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు, లేదంటే వాట్సాప్లో వాళ్ళకి జస్ట్ మెసేజ్ చేసినా మీ అడ్రస్ ఎంత దూరాన్ని ఉన్నా చక్కగా మీకు ఆన్లైన్లో పంపిస్తారు. ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం ఉండదు. ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఇవన్నీ జరీస్ అన్నమాట. ఇవి కూడా మనం వర్క్కి యూజ్ చేసేవే. సో ఇవన్నీ ఇన్ని రకాల షేడ్స్ ఉంటాయి. ప్రతి షేడ్ చాలా డీటెయిల్డ్గా ఉంది. ఇలాంటివి ఎన్ని కావాలనుకున్నా మీకు చక్కగా దొరుకుతాయి.
సో ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి కలర్స్ క్యాట్లాగ్ అనమాట. సో చూస్తున్నారు కదా ఎన్ని కలర్స్ అవైలబుల్గా ఉన్నాయో, ప్రతిదానికి చాలా డీటెయిల్డింగ్ ఉంది. అలాగే ప్రతి కలర్కి ఒక నెంబర్ అయితే మెన్షన్ చేశారు. ఆ నెంబర్ చూసుకొని మనకి ఏ కలర్ కావాలో తీసుకోవచ్చు. ప్రతి బ్లౌజ్కి మనం కాంట్రాస్ట్ కలర్స్ అలా అయితే సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. సో దానిని బట్టి మనం ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ పీసే కాదు, ఫుల్ బాక్సులు బాక్సులే చక్కగా మనం తీసుకోవచ్చు. థ్రెడ్స్, జెరీస్, అలాగే జర్దోజీ వర్క్ చేసుకుంటాం కదా, అవన్నీ మనకి చక్కగా ఇక్కడ దొరుకుతాయి. వాటితో పాటు సీక్వెల్స్, పైపింగ్ చేసుకునేవి ఇవన్నీ కూడా దొరుకుతాయి. సో నెక్స్ట్ ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి డిజైన్స్ క్యాట్లాగు. మనం ఏ బ్లౌజెస్ అయితే డిజైన్ చేసుకోవాలనుకుంటున్నామో ఆ క్యాట్లాగు. సో ఇదైతే మనకి మెషిన్ పర్చేస్ చేసినప్పుడు ఈ బుక్ అయితే ఇస్తారు. ఇందులో దాదాపుగా ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ వరకు ఉంటాయి. వీటితో పాటు ఇంకా ఫిఫ్టీన్ హండ్రెడ్ డిజైన్స్ కూడా మనకి ఫ్రీగా ఇస్తారు. అంటే టోటల్ టూ థౌజండ్ డిజైన్స్ వరకు వస్తాయి.
ఇవే కాకుండా ఇంకా మీకు ఎక్స్ట్రాగా ఏదైనా ఓన్గా డిజైన్ చేసుకోవాలనుకున్నా వీళ్ళ వీళ్ళ దగ్గర ఓన్ డిజైనర్స్ ఉన్నారు కాబట్టి మనకి ఎలాంటి డిజైన్ కావాలన్నా డిజైన్ చేసి ఇస్తారు. కాకపోతే ప్రతి డిజైన్ మనం పర్చేస్ చేసుకోవాలి. మనకి ఓన్గా కావాలనుకుంటే ఈ టూ థౌజండ్ వరకు ఫ్రీ ఉంటాయి. అలాగే వీళ్ళకి డిజైనర్స్ యాప్ కూడా ఉంది, అక్కడ కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మనకి ఫ్రెష్ డిజైన్స్ అంటే కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ఇలా ఇన్ని డిజైన్స్ అయితే ఉంటాయి. సో ప్రతిదానికి డీటెయిల్డ్గా నెంబర్ ఉంది. అలాగే ప్రతి దాని మీద కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంది. మనకి డిజైన్స్ గురించి ఎలాంటి డీటెయిల్డ్ కావాలనుకున్నా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మనకి మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. సో ఈ క్యాటలాగ్ అనేది మనం కస్టమర్స్కి చూపించడానికి ఇచ్చిన క్యాటలాగ్. అలాగే ఈ డిజైన్స్ అన్నీ ఇన్నర్గా మెషిన్లోనే ఫీడ్ చేయబడి ఉంటాయి. మనకు కావాల్సిన సైజ్ సెలెక్ట్ చేసుకొని ఈ డిజైన్ని చక్కగా ఇచ్చేయచ్చు. సో ఇలా ఎంబ్రాయిడరీకి కావాల్సిన ఏ మెటీరియల్ కావాలనుకున్నా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. మీరు ఆన్లైన్లోనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇలా ఒకటి మాత్రమే కాదు, ఇలా ప్రతిదీ బాక్సులు బాక్సులుగా ఉంటాయి. మనకి బల్క్లో ఎన్ని కావాలనుకున్నా ఇక్కడ చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కావాల్సిన మెటీరియల్స్ అన్నీ ఆర్డర్ పెట్టుకోండి, మీకు డెలివరీ అయితే ఇస్తారు. సో ఇక్కడ చూపిస్తున్న ఈ బ్లౌజెస్ అన్నీ ఈ మగ్గాల మీద మనకి డిజైన్ చేయబడినవే. సో ఇలాంటివి ఎన్నో డిజైన్స్ ఉంటాయి. ఇలాంటి బ్లౌజెస్ మీరు కూడా చక్కగా డిజైన్ చేయాలనుకున్నా ఏ మాత్రం ఆలస్యం చేయకుండా మీరు ఎఫర్ట్ చేయగలిగినంత అమౌంట్లో ఈ మిషన్స్ని చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజెస్లోనే ఓన్గా మిర్రర్ వర్క్ కూడా వస్తుంది. అలాగే పర్ల్ వర్క్ కానీ పైపింగ్ కానీ ఇలాంటివి ఎన్నో డిజైన్స్ చేయొచ్చు. ముఖ్యంగా బొటిక్ పెట్టాలనుకునే వాళ్ళకి పెద్ద మిషన్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే వీళ్ళ దగ్గర కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగుంది. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేదంటే అడ్రస్ గురించి డీటెయిలింగ్ అయినా, లేదంటే మెషిన్స్ గురించి డీటెయిలింగ్ అయినా, డిజైన్స్ గురించి, అలాగే థ్రెడ్స్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే వెంటనే వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అలాగే వీళ్ళది హైదరాబాద్లో మాత్రమే కాకుండా ఆల్ ఓవర్ ఇండియాలో చాలా బ్రాంచెస్ ఉన్నాయి. మీ లొకేషన్ ఎక్కడో చెప్తే దానికి నియర్గా వీళ్ళ బ్రాంచ్ ఎక్కడుందో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దూరాన ఉన్నామని కూడా టెన్షన్ పడాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే మన సిబిల్ స్కోర్ని బట్టి ఈఎంఐ కూడా ఇస్తామంటున్నారు. చక్కగా ట్రైనింగ్ కూడా వీళ్ళే ఇస్తామంటున్నారు. ఎంత మంచి ఆఫరో కదా నిజంగా. వీళ్ళ దగ్గర ఉన్న ఈ సర్వీసెస్ అయితే నేను ఎక్కడా చూడలేదు. నెక్స్ట్ ఇంకో డౌట్ అయితే మీకు వస్తుంది, మెషిన్స్ ఏమైనా పాడైనా లేదంటే ఏమైనా ప్రాబ్లం వచ్చినా ఎవరు బాగు చేస్తారు, లేదంటే ఎలా బాగు చేయించుకోవాలి, ఇలాంటి డౌట్స్ అన్నీ వస్తాయి కదా. ఆ డౌట్కి కూడా క్లియర్ సొల్యూషన్ అయితే ఉంది. సో టూ ఇయర్స్ వరకు ఏ పార్ట్ పాడైనా మెషిన్స్లో వీళ్ళు ఫ్రీ రీప్లేస్మెంట్ అయితే ఇస్తున్నారు. అంతేకాకుండా టూ ఇయర్స్ తర్వాత నుంచి ఇయర్లీ ఏఎంసీ అయితే ఉంటుంది. పర్టికులర్గా ఒక అమౌంట్ ఉంటుంది ఇయర్కి, అంత మనము పే చేస్తే
ఇయర్లీ ఫ్రీ సర్వీస్ అయితే ఉంటుంది. అలాగే వాళ్ళ మనిషే మన ఇంటికి వచ్చి చక్కగా సర్వీస్ చేసి వెళ్తారు, అది ఫ్రీగా. ఏ పార్ట్ పోయినా మనకి ఫ్రీ రీప్లేస్మెంట్ అయితే ఉంటుంది. ఇంత మంచి ఆఫర్ అయితే ఇంకెక్కడా దొరకదు కదా మెషిన్స్ గురించి. సో మెషిన్ సరిగ్గా పని చేయకపోయినా, అవి ఏమైనా పాడైనా మనం టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు దాని గురించి.
కూడా.
సో ఈ మిషన్స్ గురించి మీకు క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇచ్చానని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి మీరు వెంటనే కాంటాక్ట్ అవ్వండి. అన్ని డీటెయిల్స్ మీకు క్లియర్గా తెలుస్తాయి. అలాగే అలాగే మరి ఏ ఇతర డీటెయిల్స్ కావాలనుకున్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అలాగే మీకు మెషిన్స్ గురించి ఉన్న డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా అనిపించింది, ఎందుకంటే ఈఎంఐ ఆప్షన్ ఉంది, అలాగే ఆఫర్ కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు ఫ్రీ సర్వీస్ ఇస్తున్నారు కాబట్టి, అలాగే వీళ్ళ దగ్గర ఓన్ డిజైనర్స్ ఉన్నారు కాబట్టి మనకి ఫ్యూచర్లో కూడా వీళ్ళ దగ్గర నుంచి మంచి కస్టమర్ సపోర్ట్ అయితే ఉంటుంది. మీరు చక్కగా వీళ్ళ దగ్గర మిషన్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నెంబర్స్ని కాంటాక్ట్ చేయండి, లేదంటే ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయినట్లయితే, ఇంకా ఎవరికైనా యూస్ఫుల్ అవ్వాలనుకుంటున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching my video.